అందరికీ నమస్కారం. మా కోడలు బంగారం, దానికి నగలు గట్రా అవసరం లేదు. దాని రంగు దగ్గర బంగారం వేసుకున్నా దిగదుడిపే. కోడలు రంగు గురించి చెప్తూ తెగ మురిసిపోతూ ఉంటుంది సీతమ్మ. మీరు అదృష్టవంతురాలు కాబట్టే చక్కటి కోడలు వచ్చింది. నాకు వచ్చింది ఎందుకు, నల్లటి తుమ్మమొద్దును తాళి కట్టేసి తీసుకొచ్చాడు నా కొడుకు. ఊళ్ళో ఇంకా అమ్మాయిలే దొరకనట్టు. రావాల్సిన కట్న కానుకలు కూడా రాకుండా పోయాయి. బంగారం లాంటి సంబంధాలు ఎన్నొచ్చాయో, వాళ్ళలో ఎవరినైనా చేసుకుంటే బాగుంటుందని ఎన్నిసార్లు చెప్పినా చెవికెక్కితేనా ఏమీ మాట్లాడకపోతే ఇంకా చేసుకునే ఉద్దేశం లేదనుకున్నాను. కానీ ఇలా ఏకంగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తాడని అసలు ఊహించలేదు సుమి, మంటెక్కిపోతూ అక్కస్తో చెప్పింది రాధమ్మ. కోడళ్ళ రూపులు సరే, గుణాలు తెలుసుకుందాం. సీతమ్మ కోడలు పేరు స్వర్ణ. పని ముట్టుకుంటే ఎక్కడ మాసిపోతానో అన్నట్టు ఉంటుంది. కట్టిన చీర నలగదు, వేసిన జోడు విప్పదు, ఏసీ గది దాటి బయటకు రాదు, షోకేస్లో బొమ్మల్లే ఉంటుంది. సీతమ్మ చేతిలోంచి ఏ పని అందుకోదు. సరికదా తిరిగి కోడలికి సీతమ్మే చేస్తూ ఉండేది. సీతమ్మ కాలు జారి పడితే కాలు విరిగిందని చూడటానికి వెళ్ళింది రాధమ్మ. వాకర్ సహాయంతో నడవలేక నడుస్తూ వంటగదిలో వంట చేసుకుంటుంది. అదేంటి సీతమ్మ, ఈ టైంలో విశ్రాంతిగా ఉంటేనే కాలు సర్దుకుంటుంది కానీ పనులు చేస్తున్నారా? ఇవన్నీ మీ కోడలు చేయదా? మీ కోడలు బంగారం కదా, విడ్డూరంగా అడిగింది రాధమ్మ. ఏం చెప్పమంటావు రాధమ్మ, గుణం గురించి చెప్పుకుంటే సిగ్గుచేటని దాని పేరు గురించి అందం గురించి చెప్పుకుంటూ ఉంటాను. మా కోడలు బంగారం అంటే నీకలా అర్థమైందా? బ్రతికినన్నాళ్ళు నాకు ఈ పాటలు తప్పవు అంటూ అసలు గుణం చెప్పింది సీతమ్మ. ఆవిడను చూస్తే జాలేసింది. కొద్దిసేపు పిచ్చపాటి మాట్లాడుకొని ఇంటికి బయలుదేరింది రాధమ్మ. రాధమ్మ కోడలు పేరు రాగిణి. రాగిణి పేరులో ఉన్న రాగిలాగే గుణాలన్నీ మంచివే. అయినా ఆ విషయం చెప్పాల్సింది, మెచ్చాల్సింది రాధమ్మే. ఉదయాన్నే లేచి గొడ్లపాక నుంచి వీధి వాకిలి వరకు తుడిచి అంట్ల గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, వంట చేయడం, ఒకటేమిటి అన్ని పనులు గిరగిరా తిరుగుతూ ఆ ఇంటికి గొడ్డు చాకిరీ చేస్తూ ఉంటుంది. అప్పటికే ఇంటి పనులన్నీ చేసేసి వంట కూడా వేడివేడిగా వండిందేమో, ఇల్లంతా మంచి గుమగుమలాడించేసింది. సరిగ్గా అప్పుడొచ్చింది ఇంటికి రాధమ్మ. గుమ్మంలో ఎదురొచ్చిన కోడల్ని చూసింది. పనులన్నీ చేసి చేసి ఉన్నందుకు కట్టిన చీర నలుగుంది. పాదాల మడాలు పగిలున్నాయి. ముఖమంతా చెమటలు పట్టున్నాయి. ఎండలో వచ్చిన అత్తగారి కోసం గబుక్కున లోనికెళ్ళి మంచినీళ్ళ గ్లాసును తెచ్చి అందించింది. వంట అయిపోయింది అత్తయ్య, భోజనం వడ్డిచ్చేస్తాను, ఎంతో మర్యాదగా అడిగింది అత్తగారిని. కోడలు సపర్యలు చేస్తుంటే తలదించుకుంది రాధమ్మ. గుణవంతురాలైన కోడలు ఇంట్లో ఉంచుకొని సీతమ్మ అదృష్టవంతురాలు అనుకున్నాను. నా కోడలు రాగిని కాదు, అసలైన బంగారం. అదృష్టవంతురాలినంటే నేనే. ఈ బంగారం పనులు చేస్తూ మరింత కగ్గిపోకూడదు, వెంటనే పని మనిషిని పెట్టుకోవాలి అనుకుంటూ నా కోడలు మేలిమి బంగారం అనుకుంది రాధమ్మ. చూసారు కదండి, ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.